చెరువు కట్టలకు మరమ్మతులు ఎవరు చేశారు? రాజులు, గ్రామ ప్రజలు, సైన్యాధ్యక్షులు, ఎవరు కాదు. 12వ ప్రశ్నకు కూడా మీ అభిప్రాయాన్ని, మీరు రైట్ ఆన్సరే తెలుసుంటే రైట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. లేదు తెలియదు అనుకుంటే మీరు ఏదైతే ఆన్సర్ అనుకుంటున్నారో ఎగ్జామ్కి పోతే ఏ విధంగా అయితే మీరు ఏదో ఒకటైతే పెడతారు కదా, ఇక్కడ మైనస్ మార్కులు ఏమి ఉండవు కాబట్టి డిఎస్సిలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది టిక్ చేసి పెట్టేసేయండి కామెంట్ రూపంలో. రాజులు కాదండి, గ్రామ ప్రజలు. చెరువు కట్టలకు మరమ్మతులు ఎవరు చేసేవాళ్ళు అంటే గ్రామ ప్రజలు చేసేవాళ్ళు. Option B is the right answer 12వది. Next question, చెరువులోకి వచ్చిన నీటిని ఎవరూ పక్కకు మళ్లించకుండా, నిలుపుదల చేయకుండా, మలినం చేయకుండా కాపలా ఉండే మనిషి ఎవరు? చెరువులోకి వచ్చిన నీటిని ఎవరు పక్కకు మళ్లించకుండా, నిలుపుదల చేయకుండా, మలినం చేయకుండా కాపలా ఉండే మనిషి? నీరు కట్టే మనిషి, నీరటి, నిరుద్యోగి, ఏ మరియు డి, ఏ మరియు బి. 13వ ప్రశ్నకి ఆన్సర్ చేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option D is the right answer ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్, చెరువుల వలన ప్రధాన ఉపయోగం ఏంది? Very good, very good. చెరువుల వలన ప్రధాన ఉపయోగం ప్రజల నీటి అవసరాలను తీరుస్తుంది, పశువుల దాహాన్ని తీరుస్తుంది, కరువు పరిస్థితులలో పంటను కొంతవరకు కాపాడుతుంది, పైవన్నీ. 14th క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. వెరీ గుడ్ ఆన్సర్ అండి. పైవన్నీ is the right answer. Very good, very good. చెరువుల వలన చాలా ముఖ్యమైన ఉపయోగం ఏది? చెరువుల వలన చాలా ముఖ్యమైన ఉపయోగం నీటి ప్రవాహాన్ని అదుపు చేస్తుంది, భూమి కోతను నివారిస్తుంది, చెరువులోని పూడిక మట్టి పంట పొలాలకు ఎరువుగా ఉపయోగపడుతుంది, పైవన్నీ. 15th question కూడా అట్లనే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా. చాలామంది చూస్తున్నారు, కామెంట్ చేస్తున్న వాళ్ళు తక్కువ మంది. సో అందరు కూడా కామెంట్ చేయాలని. 15th question answer please. ఇక్కడ పైవన్నీ is the right answer. Very good answer అండి. 15th క్వశ్చన్కి ఆప్షన్ డి పైవన్నీ. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, చెరువులు కనుమరుగవడానికి గల ప్రధాన కారణమేంది?
చెరువులు కనుమరుగవడానికి గల ప్రధాన కారణం పూడిక తీయకపోవుట, ఇది కరెక్టే ఉంటుంది. మరమ్మతులు సక్రమంగా జరగకపోవుట, ఇది కూడా కరెక్టే. ప్రజలు చెరువు భూమిని ఇండ్ల నిర్మాణానికో వ్యవసాయానికో ఉపయోగించుట, ఇది కూడా కరెక్టే. సో ఇక్కడ పైవన్నీ is the right answer ఈ ప్రశ్నకి. 16th question కూడా option D is the right answer. Very good అండి, very good, very good, good good. Next, Telangana రాష్ట్ర ప్రభుత్వం చిన్న నీటి పారుదల చెరువుల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన పథకం ఏది? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చిన్న నీటి పారుదల చెరువుల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన పథకం మిషన్ కాకతీయ పథకం, మన ఊరు మన చెరువు, నీరు చెట్టు, ఏ మరియు బి. అందరికీ తెలిసిన ప్రశ్న అనేది, ఆన్సర్ కామెంట్ చేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి, ఏ మరియు బి. మిషన్ కాకతీయ పథకం, మన ఊరు మన చెరువు అనేది. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పథకం ద్వారా రాష్ట్రంలోని ఎన్ని చెరువులలో పూడిక తీయడం, మరమ్మతులు చేపట్టడం, చెరువుల కట్టల నిర్మాణాలను చేపట్టడం జరుగుతుంది అంటే జరిగింది. అసలు ఈ మిషన్ కాకతీయ తీసుకొచ్చినప్పుడు ఎన్ని చెరువులను పూడిక తీయడం కానీ, మరమ్మతులు చేయడం కానీ, చెరువు కట్టల నిర్మాణాలను చేపట్టడం కానీ ఈ మిషన్ కాకతీయ యొక్క ముఖ్య ప్రధాన లక్ష్యం. అందులో ఎన్ని చెరువులు తీసుకొచ్చారు? వెరీ గుడ్ ఆన్సర్ అండి, 47,000 చెరువులు. Very good answer. Next question, ఈ తెగలకు చెందిన ప్రజలు తమ జీవనాధారానికై చెరువులు మరియు నదుల పైననే ఆధారపడి జీవిస్తున్నారు. ఈ తెగలకు చెందిన ప్రజలు తమ జీవనాధారానికై చెరువులు మరియు నదులపైననే ఆధారపడి జీవిస్తారు. బెస్తా గంగపుత్రులు అంటారు వాళ్ళని, గూండ్ల ముదిరాజు తెనుగు అంటారు, పైవారందరూ. 19వ ప్రశ్నకి అభిప్రాయాన్ని కామెంట్ చేయాలి. ఇక్కడ పైవారందరూ is the right answer అండి, వెరీ గుడ్ ఆన్సర్ అండి. 19వ ప్రశ్నకి బెస్త వాళ్ళు మాత్రమే అంటున్నారు, గంగపుత్రులను మాత్రమే అంటున్నారు, పైవారందరూ రైట్ ఆన్సర్. ఇక్కడ ముదిరాజులు కానీ గూండ్ల ఈ తెగలకు చెందిన అందరూ కూడా చెరువులు మరియు నదులపైన ఆధారపడి జీవిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, బేతవోలు గ్రామం ఈ జిల్లాలో కలదు. ఈ లెసన్లో ఈ బేతవోలు గ్రామానికి సంబంధించిన కాన్సెప్ట్ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ అంతా కూడా మీరు తెలుసుకొని ఉండాలి.
ఆన్సర్ని కామెంట్ చేయండి 20వ ప్రశ్నకి. దీనికి సంబంధించిన కొంత వివరణ మాట్లాడదాం. ఇక్కడ Nalgonda is the right answer. Very good answer అండి. ఇది సూర్యాపేటకు దగ్గరలో ఉన్న కోదాడకు 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది బేతవోలు అనే గ్రామం. కాకతీయ సామంతరాజు అయిన బేతాళ రెడ్డి పేరు మీదుగా ఆ గ్రామానికి బేతవోలు అనే పేరు వచ్చింది. ఇతని భార్య పేరు వీరలదేవి. ఆమె పేరు మీదనే ఆ ఊరిలో ఒక పెద్ద చెరువును తవ్వించారు. దానికి సంబంధించి వివరాలు ఉంటాయి. దానికి సంబంధించిన ప్రశ్నలు కూడా ఇప్పుడు రిపీట్ అయితే దానికి ఆన్సర్ చేయండి. 21వ ప్రశ్న చూడండి. బేతవోలు గ్రామానికి ఆ పేరు రావడానికి ప్రధాన కారణం ఏంది? కాకతీయుల సామంతరాజు అయిన మనుమసిద్ధి, కాకతీయుల సామంతరాజు అయిన బేతాళరెడ్డి, కాకతీయుల సామంతరాజు అయిన చెంగారెడ్డి ఎవరు కాదు. నేను ఇంతకుముందే ఈ విషయాన్ని చెప్పిన. కాకతీయుల సామంతరాజైన బేతాళరెడ్డి పేరు మీదుగా గ్రామానికి బేతవోలు అనే పేరు వచ్చింది. Option B is the right answer ఇక్కడ. వెరీ గుడ్ ఆన్సర్ అండి, very good, super. Next question, Betalareddy భార్య వీరలదేవి, సరళదేవి, సులోచనారాణి, కర్ణాదేవి. నేను ఇంతకుముందే ఇది కూడా ఆన్సర్ చేయడం జరిగింది, అంటే చెప్పడం జరిగింది ఓవరాల్గా. చెప్పండి ఆన్సర్ చెప్పండి 22వ ప్రశ్నకి. ఎవరైతే బేతాళరెడ్డి ఉన్నాడు కదా, ఈ బేతాళరెడ్డి భార్య పేరు వీరలదేవి. ఈ వీరలదేవి పేరు మీదుగా ఒక చెరువును తవ్వించడం జరిగింది ఆ గ్రామంలో. ఆ చెరువుకు వీరలదేవి చెరువు, అట్లనే ఈర్లదేవి చెరువు, ఈ రెండు రకాల పేర్లతో అక్కడ పిలవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి బేతవోలు గ్రామానికి సంబంధించి కోదాడకు 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బేతవోలు గ్రామంలో చెరువులు 3000 ఎకరాల భూమికి సాగునీరు అందివ్వడానికి తవ్వించినప్పటికీ నేడు అది ఎన్ని ఎకరాల భూమికి మాత్రమే సాగునీరు అందిస్తుంది? యాక్చువల్లీ దీని తవ్వనికి కారణం 3000 ఎకరాల భూమికి సాగునీరు అందించడం. ఇప్పుడు ఎన్ని ఎకరాలకు సాగునీరు అందిస్తుంది అనేది ప్రశ్న. ఇక్కడ చూడండి, 2000, 1900, 1600, 1500. ఇదంతా టెక్స్ట్ బుక్లో ఉందండి. సో మనకు డిఎస్సిలో అడగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు ఇవన్నీ. 23వ ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయాలి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి మిత్రులారా.
వెరీ గుడ్ ఆన్సర్ అండి, 1900 ఎకరాలు. 1900 ఎకరాలకు మాత్రమే సాగునీరు అందిస్తుంది. రైట్ ఆన్సర్ అండి, వెరీ గుడ్. 1600 కాదండి, కొంతమంది 1600 అన్నారు, 1600 కాదు 1900. పేజీ నెంబర్ 48లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, బేతవేలు చెరువు కట్ట మీద ఈ దేవతల గుడులు ఉన్నాయి. ఆ చెరువు ఏదైతే ఉందో ఆ చెరువు కట్ట మీద ఏ ఏ దేవతలు ఉన్నాయి? కట్టమైసమ్మ, గంగమ్మ, పై ఇద్దరు, దుర్గాదేవి. ఆన్సర్ కామెంట్ చేయాలి 24వ ప్రశ్నకి.